దేశవ్యాప్తంగా యాభై వేల రూపాయల కంటే ఎక్కువ విలువైన వస్తువులపై కేంద్ర ప్రభుత్వం అయితే సంచలనాత్మక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక యాభై వేల కంటే పైన ఎక్కువ విలువైన వస్తువులను మీరు కనుక తీసుకెళ్తూ ఉంటే ఈ మార్పు అనేది మీకోసమే. జీఎస్టీలో పెద్ద మార్పు అనేది చేస్తున్నారు. చిన్న వ్యాపారులకు మార్చి ఒకటి నుంచి ఈ కొత్త నిబంధన అయితే తీసుకొస్తున్నారనమాట. జీఎస్టీకి సంబంధించి నిబంధనలో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేసింది. కొత్త నిబంధనల ప్రకారం చిన్న వ్యాపారులపై ప్రభావం అనేది ఎక్కువగా చూపుతాయి. ముఖ్యంగా ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వ్యాపారం చేసే వారిపై మార్చి ఒకటి నుంచి కొత్త నిబంధనలు అయితే తప్పనిసరి కానున్నాయి. జీఎస్టీ కొత్త నిబంధనల ప్రకారం ఐదు కోట్లు లేదా అంతకంటే ఎక్కువ టర్నోవర్ ఉన్న వ్యాపారులు ఇప్పుడు ఈ చలాన్ ఇవ్వకుండా ఈవే బిల్లులు జారీ చేయలేరు. మార్చి ఒకటి నుంచి వారు అన్ని రకాల వ్యాపార లావాదేవీలపై ఇది వర్తిస్తుంది. జీఎస్టీ పన్ను విభాగంలో యాభై వేల కంటే ఎక్కువైన విలువైన వస్తువులను ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి పంపినప్పుడు ఈవే బిల్లులు అనేవి తప్పనిసరి. కేంద్ర ప్రభుత్వం జాతీయ సమాచార కేంద్రం ఎన్ఐసి తన విశ్లేషణలో చెప్పిన వివరాల ప్రకారం B to B, B to B అంటే business to business, B to E, B to E అంటే బిజినెస్ టు ఎక్స్పోర్ట్, ఇలాంటి వారిపై ఈ వాయిస్ అనేది ఇన్వాయిస్ లింక్ చేయాలని ఈవే బిల్లులు లావాదేవీలు జరిపినట్లు గుర్తించింది. అయితే ఈ పన్ను చెల్లింపుదారులు ఈ చలాన్కు అర్హులు. దీని కారణంగా కొన్ని సందర్భాల్లో ఈవే బిల్ ఈ చలాన్లను నమోదు చేయబడి విభిన్న సమాచారంలో సరిపోలడం లేదు. దీని కారణంగా ఈవే బిల్లు ఈ చలన స్టేట్మెంట్ మధ్య అంతర్గతాలు అనేవి సరిపోవడం లేదు. దీంతో కేంద్ర ప్రభుత్వం ఈ మార్చి ఒకటి నుంచి దీన్నైతే అమల్లోకి తీసుకొస్తుంది. కేవలం మనకి ఈవే బిల్లు ఉంటేనే అమలు.